Hello everyone, welcome back to our channel Explore with Veda. So guys, ఇంకా ఇంట్రడక్షన్ ఇంకా bhaamas అనగానే అర్థమైపోతుంది శాంతి గారిని చూడంగానే మీకైతే. సో ఏం చెప్పాలో తెలియట్లేదు. బట్ కాబట్టి స్టిల్ ఈ రోజు మేము చూపించే కలెక్షన్ ఏంటంటే, ఇప్పటి వరకు మీరు భామాస్ లో నేను పార్టీ వేర్, కొన్ని వెస్ట్రన్ వేర్ లాంగ్ ఫ్రాక్స్ చూపించాను. అలాగే శారీస్ చూసాం మేడం మనము స్టార్టింగ్ లో కొన్ని కొన్ని చూసాము. అలాగే ఆఫర్ ఐటమ్ లో కూడా ఉన్న లివా ఫ్యాబ్రిక్ లో ఉన్న టాప్స్ చూసాను అనమాట, డైలీ వేర్ టాప్స్. అంతేకాకుండా ఎప్పటి నుంచో అండి, సో రీసెంట్ గా నిన్న ఒక ఆవిడని కలిసాను, మేము టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ కొంటున్నాము, ఆ క్లాత్ ఎన్ని రోజులైనా మాకు కలర్ పోలేదు, అసలు ఎన్ని ఇయర్స్ అయినా నా దగ్గర అలానే ఉండిపోయింది అని చెప్పేసి అంత మంచి కాంప్లిమెంట్స్. అంటే మౌత్ పబ్లిసిటీ చాలా బాగుంది మీకు యాక్చువల్గా చెప్పాలంటే.
అవును మేడం. అవును మేడం.
సో మంచి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి. అదే అంత కాంప్లిమెంట్స్ వచ్చినప్పుడు, అంత మంచిగా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ చూపించాలి. ఏంటి సార్ మన దగ్గర టాప్స్ చూపించట్లేదు ఏంటి, మీరు kurties కావాలి మనకు అని అడిగాను. సో మొత్తానికి కిషోర్ సార్ అయితే శాంతి మేడం మొత్తం సూపర్ కలెక్షన్ తీసుకొచ్చారు. దట్టు కూడా అన్ని బడ్జెట్ రేంజ్ లో తీసుకోవడం జరిగింది. సో ప్రీవియస్ వీడియోలో మనం ఏం చేసామంటే థౌసండ్ కి ఫోర్ థౌసండ్ ఆ budget range offer sarees, sorry offer tops కానీ ఆఫర్ సెట్స్ కానీ చూసాం.
అవును మేడం.
బట్ ఇప్పుడు మనం మీరు ఏదో ప్రీమియం చూపిస్తున్నారు, that classic collection.
కొంచెం ప్రీమియం రేంజ్ మేడం.
Premium range in sense మరియు హై బడ్జెట్ కాదు, బట్ క్లాసిక్ కలెక్షన్ తీసుకోవడం జరిగింది. సో ఇవన్నీ కూడా one by one వెనకాల
party wear ఉంటుంది మేడం మీకు టాప్స్ కూడా. మీరు పార్టీ వేర్ వేసుకోవచ్చు బయటకు వెళ్తే అట్లా.
సో ఈ బడ్జెట్ లోనే సింపుల్ పార్టీ వేర్ మనం క్రియేట్ చేసుకో.
సింపుల్ పార్టీ వేర్.
సో ఈవెన్ దో ఇప్పుడు మేడం వేర్ చేసిన కుర్తీ ఒక్కసారి చూడండి ఎంత చక్కగా ఉందో, డిజైన్ వచ్చి వెస్ట్రన్ లుక్ వచ్చింది టాప్.
వెస్ట్రన్ లుక్ వస్తుంది.
సో పిచ్చ స్టైలిష్ గా ఉంది. అండ్ వీ నెక్ వచ్చేసి నెక్ కూడా బాగా హైలైట్ చేశారు మేడం, మొత్తం అంతా కూడా చాలా బాగా వచ్చింది.
ఉమ్.
సో ఇలాంటి టాప్స్ అన్ని కూడా మన దగ్గర చాలా అయితే ఉన్నాయండి. సో ప్రజెంట్ మీకు విత్ టెన్ పర్సెంట్ ఆఫ్ అయితే నడుస్తుంది. సో ఉన్న కలెక్షన్ అంతా కూడా చూపిస్తాను, వాటి కలర్ చార్ట్ చూపించేస్తాను. ఇప్పుడు నేను చూపించేది అన్ని కూడా ఎం నుంచి టూ ఎక్స్ వరకు చూద్దామండి. సో కలెక్షన్ స్టార్ట్ అవ్వాలంటే మీరైతే అడ్రస్ చూసుకోరండి ఒకసారి. సప్తగిరి చర్చ దగ్గర నుంచి ఎలా రావాలని చెప్పాను, చూసుకొని రండి. ఆ తర్వాత కలెక్షన్ స్టార్ట్ చేస్తాను. సో గైస్, భామాస్ కి ఎలా వెళ్ళాలి చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, సాయినగర్ లో మనకు చర్చ్ అయితే ఉంది. మనమైతే సప్తగిరి నుంచి అయితే ఇలా వస్తాము. సో చర్చ్ రోడ్ అనమాట, సాయినగర్ మెయిన్ రోడ్ అయితే వస్తుంది. చర్చ్ బ్యాక్ సైడ్ అంతా కూడా మనకు మీకు అందరికీ తెలుసు. అయితే ఇక్కడ నుంచి మనము స్ట్రైట్ వెళ్తే సో మెయిన్ రోడ్ లోనే వస్తది మనకు భామాస్ అండి. సిక్స్త్ క్లాస్ కి వస్తుందండి. సో ఇలా చూపిస్తాను మీకు లైవ్ లో కూడా. సో ఈజీగా ఉంటది మీకు రావడానికి. సో బస్ స్టాండ్ లో దిగినా, సప్తగిరిలో దిగినా మీకు, సో ఓల్డ్ టౌన్ నుంచి రావాలనుకున్నా, ఇట్లా ఐరన్ బ్రిడ్జ్ రావాలనుకున్నా కూడా మనకు ఈ సాయినగర్ మెయిన్ రోడ్కి వచ్చేసి సీదా ఆరో క్లాస్ లోకి వెళ్ళిపోతే మెయిన్ రోడ్ లోనే మనకు భామాస్ అనేది కనిపిస్తుందండి. ఒకసారి రండి. ఇది వచ్చేసి మనకు తార్ రోడ్డుకి వచ్చాము ఇప్పుడు. తార్ రోడ్డు ఇది, ఇక్కడ నుంచి ముందుకెళ్దాం రండి. ఇప్పుడు తార్ రోడ్ అయిపోయింది. సో ఇదంతా కూడా మనకు సాయినగర్ మెయిన్ రోడ్ అండి. ఇది వచ్చేసి fifth cross, Sainagar fifth cross అండి. ఇలా చూడండి, ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ శ్రీ ప్రకాష్ శ్రీ ప్రకాష్ ఐ హాస్పిటల్ అయితే ఉంది మెయిన్ రోడ్ లో. ఇక్కడ మీకు డెంటల్ క్లినిక్ కూడా ఒకటి ఉంది. అలాగే ఇక్కడ కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడికి వెళ్తే చూడండి, సో ముందు కనిపిస్తుంది సిక్స్త్ క్లాస్ అండి. ఈ సిక్స్త్ క్లాస్ లో మనకు ముందే అనమాట, సిక్స్త్ క్లాస్ బిఫోర్ మనకు భామాస్ అయితే వచ్చేస్తుంది. మీకు ఇక్కడ చూస్తే సో ఇది వచ్చేసి సిక్స్త్ క్లాస్. ఇట్లా ముందుకెళ్తే మనకు మెడికల్ కాలేజ్ వస్తుంది. అలాగే మనకి ఇక్కడ మనకు అనంతపురంలో ఫేమస్ డయానా ఫ్యాషన్స్ కూడా ఉంటది. దీనికి ఆపోజిట్ లో మనకు ఈ విధంగా భామాస్ అని ఎక్స్క్లూజివ్లీ ఫర్ లేడీస్ కోసం అనమాట. మొత్తం ఇలా ఈ త్రీ ఫ్లోర్స్ కంప్లీట్ గా ఎక్స్క్లూజివ్ లేడీస్ షోరూమ్ అండి. ఇది లోపలికి వెళ్ళి ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు చూపించబోతున్నాను. చలో గాయ్స్, సో కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. సో ప్రజెంట్ మీరు ఒకసారి చూస్తే మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం అంతా కూడా ఎస్పెషల్లీ kurties కోసం అయితే ఉంటుంది. మీకు ఇక్కడ బడ్జెట్ ఫ్రెండ్లీ kurties సెట్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఆ ఫ్లోర్ మొత్తం ఇదంతా కూడా
అవును మేడం, టాప్స్ కి సంబంధించిన లెగ్గింగ్స్, చున్నీస్, డిఫరెంట్ ఐటమ్ అన్ని దొరుకుతుంది.
సో ఆ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్ గా కుర్తీ సెక్షన్.
ప్లెయిన్ చున్నీ దొరుకుతుంది, డిజైనర్ చున్నీ దొరుకుతుంది, ఏది కావాలన్నా దొరుకుతుంది.
ఓకే, సో ఒకసారి చూసారు కదా ఎంత కలెక్షన్ అయితే ఉందో. కాకపోతే దాంట్లో నేను almost zero point zero one percent మాత్రం మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఫుల్ స్టాక్ చూడాలన్నట్లయితే మీరు డెఫినెట్లీ భామాస్కి వచ్చి విజిట్ అయిపోతుంది అండి. సో ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. సో ఏంటి మేడం, మంచి పార్టీ వేర్ తీసుకొచ్చారు రాగానే.
అవును మేడం,
టూ డ్యూయల్ షేడ్స్ వచ్చేస్తుంది అది కూడా.
చినాన్ సిల్క్ మేడం ఇది. మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి rough use, eight ninety five range. మనకి discount పోగా ఎయిట్ హండ్రెడ్ వస్తుంది.
Wow, so eight ninety five eight hundred rupees వచ్చేస్తుంది.
అవును మేడం,
అది దట్టు ఈ smooth fabric chinon party wear అండి. అండ్ యోక్ part కూడా మంచిగా చూడండి ఎంత నీట్గా వచ్చింది ఫినిషింగ్ కానీ అండ్ ఈ లేస్ కానివ్వండి.
అవును madam, రఫ్ యూజ్ మేడం, క్లాత్ కూడా రఫ్ యూజ్.
ఓకే, చాలా బాగుంది. చినాన్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ అండి, మీరు చూడొచ్చు అనమాట. లైనింగ్ విత్ లైనింగ్ అయితే వచ్చేస్తుంది. దీంట్లో మనకు టూ ఎక్స్ఎల్ వరకు అంటే M L X L double X L four sizes ఉన్నాయి. విత్ స్లీవ్స్ వస్తాయి, స్లీవ్స్ ఇక్కడ ఉన్నాయి.
Three by fourth hands వస్తుంది.
అవును, మీరు అడగడం మర్చిపోయాను మేడం నేను. ఇప్పుడు స్లీవ్స్ కానీ ఇలా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఆల్ట్రేషన్ టైలర్స్ ఎట్లా ఉంటాయి ఇట్లా మన దగ్గర పర్చేస్ చేస్తే తగినట్లు మీరు చేయిస్తారు.
ఉన్నారు మేడం, ఆల్ట్రేషన్ కూడా మనమే చేపిస్తాము. చేపిస్తాం.
ఓకే, సో ఇది ఒక ఫస్ట్ కలెక్షన్. దీంట్లో మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందండి, ఒక్కసారి చూడండి. సో రెండు ఉన్న కలర్స్ కూడా రెండు కలర్స్ కూడా హైలైట్ కలర్స్ పెట్టేశారు మీరు.
అవును మేడం,
అసలు ఇంకా మామూలుగా డల్ కలర్స్ కానీ కొంచెం ఏదైనా కొంచెం అలా వస్తే మీరు పక్కన పెట్టేస్తారేమో కదా వెళ్ళినప్పుడు. సో చూడండి మంచి, అవును.
చాయిస్ చేయడమే మంచిగా చాయిస్ చేస్తాం.
అండ్ విత్ ఇట్లా విధంగా మనకు ఏమంటారు మేడం వీటిని,
ఇలా థ్రెడ్స్ మేడం, లాడీస్.
చూడండి అడ్జస్ట్మెంట్స్ కి టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది. స్క్రీన్ పైన భామాస్ ఆన్లైన్ అని చెప్పేసి ఒక కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి ఈ విధంగా స్క్రీన్ షాట్ తీయండి. ఏ ఐటమ్ నచ్చింది అనుకోండి, దాంట్లో మీకు కలర్ చార్ట్ కావాలంటే ప్రొవైడ్ చేస్తారు. ఉంటే స్టాక్ అవైలబిలిటీని చెక్ చేసి మీకు లైక్ స్టాక్ కూడా చాలా మంచిగా చాలా పేషెన్సీగా మీకు ఇక్కడ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో మీరు కూడా సతాయించకుండా మంచిగా మంచి కలెక్షన్ పిక్ చేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి ఇది.
Chanderi silk madam, floral print వస్తుంది.
ఓకే,
చందేరి సిల్క్ మీద ఫ్లోరల్ ప్రింట్, నెక్ మీదంతా వర్క్ వస్తుంది.
V neck. Okay, V neck with real mirror.
Mirror work madam, real mirror
Okay, real mirror అలాగే మనకి కాంతతో వచ్చేస్తుంది వర్క్ అంతా కూడా.
work వస్తుంది.
సో సూపర్.
మెయిన్ ఫ్లోరల్ ప్రింట్ ఇప్పుడు ట్రెండ్ బాగా ఉందండి.
అవును అవును, ఫ్లోరల్ వచ్చేసింది మొత్తం. ఇది విత్ లైనింగ్ కూడా ఉందండి. ఫ్యాబ్రిక్ చాలా వెయిట్ లెస్ అయితే ఉంది. ఇది ప్రీమియం వచ్చినట్టుంది ఫ్యాబ్రిక్, చాలా వెయిట్ లెస్ ఉంది.
అవును మేడం, హ్యాండ్స్ కూడా అంత వర్క్ వస్తుంది.
Wow, rich look, classy look ఉంటుంది మేడం ఇది. సో కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఈవెన్ వర్క్ చేసే వాళ్ళు కానీ, చిన్న చిన్న పార్టీస్కి దీనిపైన ఒక ప్రీమియం ఒక మంచి దుప్పటా కానీ ప్రిఫర్ చేస్తే డిఫరెంట్ ఉంటుంది.
చున్నీస్ కూడా చాలా డిఫరెంట్ దొరుకుతుందండి మన దగ్గర. ఏం కావాలన్నా డిఫరెంట్ చున్నీ సెట్ చేయొచ్చు.
ఆ దుప్పటాతోనే మనం ఒక త్రీ థౌజండ్ డ్రెస్ లాగా మనం క్రియేట్ చేయొచ్చు.
చేయొచ్చు.
ఎంత పడుతుంది మేడం మనకి ఇది?
ఇది రేంజ్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ అండి.
Twelve ninety ten percent off discount వస్తుంది.
ten percent discount వస్తుంది.
Okay, so guys next collection అండి. ఏంటి మేడం మీ హ్యాండ్స్ ఇలా ఉన్నాయి? సో ఏంటి ఫ్యాబ్రిక్ ఏంటి?
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ మేడం ఇది. ఇండో వెస్ట్రన్ స్టైల్ అంటారు దీన్ని.
ఓకే,
షార్ట్ లెంత్ ఉంటుంది, లెంత్ కూడా కొంచెం మీడియం లెంత్ వస్తుంది. ఇది వెస్ట్రన్ లుక్ వస్తుంది.
సింపుల్ నెక్ ఇచ్చేసాడు. సో ఫ్యాబ్రిక్ చాలా బాగుంది మేడం ఇదంతా.
అవును madam, Imported fabric
okay, so మనం ఈవెన్ వెస్ట్రన్ వేర్ టాప్ లో లాగా దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. సో
బాగుంటుంది, లుక్ కూడా డిఫరెంట్ ఉంటుంది. హ్యాండ్స్ ప్యాటర్న్ చాలా డిఫరెంట్ ఉంటుంది.
బెల్ స్లీవ్స్ ఇచ్చాడు మంచిగా.
అవును,
సో ఈ విధంగా ఇండో వెస్ట్రన్ స్టైల్ అంటే లైక్ ఏంటంటే అకేషన్ తగిన విధంగా ట్రెడిషనల్ వేర్ దొరుకుతుంది మన దగ్గర. ఈ విధంగా western wear, Indo western style అన్ని దొరుకుతాయండి. సో మెయిన్ ఏంటంటే మనం ఎక్కడున్నాము గుర్తుంది కదా, భామాస్ అండి. సో నిజంగా సత్యభామల కోసమే. <laughs> సో నెక్స్ట్
దీని మీద జీన్స్ వేర్ బాగుంటుంది, జెగ్గిన్ బాగుంటుంది, ఏవైనా వేసుకోవచ్చు మేడం.
ఓకే, ఎంత ఉందండి ప్రైస్ మనకి ఇది? So
Twelve sixty madam, discount వంగా eleven thirty వస్తుంది.
లెవెన్ థర్టీ ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. సో దీంట్లో కలర్ చార్ట్ ఉందా madam? Same same single colours.
లేదు madam, only single piece, designer piece, single piece.
Okay, so next అండి. సో ఇది కూడా ఆల్మోస్ట్ మన కుర్తి స్టైల్, వెస్ట్రన్ స్టైల్, ఎలా నచ్చితే అలా వేసేసుకోవచ్చు, ఎందుకంటే కంఫర్ట్ ఆ రేంజ్ లో ఉంటది.
అవును madam,
ఫ్యాబ్రిక్ ఏంటి?
chinon fabric madam,
Chinon fabric. So chinon fabric మంచిగా ఫ్రీ స్టైల్ ఇచ్చేసారండి కుర్తీ అంతగా సూపర్ క్వాలిటీ అయితే ఉంది. సో యాక్చువల్లీ ఇది ఫ్రాక్ స్టైల్ కూడా యూజ్ చేయొచ్చు మేడం, ఎందుకంటే ఈ థ్రెడ్స్ ఆప్షన్ ఇచ్చాడు కాబట్టి. సో ఒక టైప్ ఆఫ్ బెల్ట్ లో ఉంది ఇది. సో ఇలాగ బెల్ట్ స్టైల్లో కాబట్టి మంచిగా ఒక లాంగ్ ఫ్రాక్ లాగా యూజ్ చేసినా కూడా పిచ్చ ప్రిటీగా ఉంటారు అయితే పిల్లలు అయితే కనుక, కాలేజ్ పిల్లలు కానీ ఎవరైనా.
mini frock లాగా కనిపిస్తుంది.
కాలేజ్ పిల్లలనే కాదండి, టూ ఎక్స్ వరకు అవైలబిలిటీ ఉంది కాబట్టి even working women's కి చక్కగా Availability ఉంది కాబట్టి యూజ్ చేసుకోవచ్చు.
M to double X L available.
సో ఎంత వస్తుంది మేడం ప్రైస్ ఎంత వస్తుంది? ఈ ఒక్కట్లో ఏం మేడం వర్క్ ఇదంతా? ఓకే, చిన్న చిన్న వర్క్ ఇచ్చాడు, హ్యాండ్ మేడ్ వర్క్ ఇచ్చేసాడు అంతా కూడా.
Work వస్తుంది.
ఫ్యాబ్రిక్ అయితే వేరే లెవెల్లో అయితే ఉందండి. చినాన్ ఫ్యాబ్రిక్ ప్రీమియం అయితే వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి fifteen ninety after discount fourteen thirty. Okay Shanti గారు, నెక్స్ట్ ఐటమ్ చెప్పండి, ఏం కలెక్షన్ అండి? చాలా ప్రిటీగా ఉంది ఇది టాప్.
చందేరి సిల్క్ మేడం, దీని మీద ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. ఇది మెహందీ ఫంక్షన్స్ కి పార్టీ వేర్ లుక్ బాగుంటుంది.
బాగుంటది. సో that కూడా ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వచ్చింది కాబట్టి with lining చాలా బాగుంది.
అవును madam, with lining
అండ్ బడ్జెట్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయని ధర అనమాట. ఈ type of party wear like ఈ type of work వచ్చింది అనుకోండి, ఈవెన్ వీనెక్ లో కూడా మీకు కావాలంటే థ్రెడ్ ఇక్కడ చూడండి, మొత్తం మిర్రర్ వర్క్ అలాగే వైట్ డైమండ్ వర్క్ అంట అలాంటి స్టైల్లో ఇట్లా క్రియేట్ చేశారండి.
V neck వస్తుంది, హెవీ వర్క్ వస్తుంది అది కూడా.
ఇంత హెవీ వర్క్. సో యాక్చువల్లీ మీకు ఆల్మోస్ట్ ఫ్యాబ్రికే వస్తుంది మేడం, చాలా హెవీగా అది కాస్ట్ వచ్చేటప్పటికి. స్టిచ్చింగ్ కానీ అండ్ ఫినిషింగ్ కానీ ఎవ్రీథింగ్ గుడ్ గా ఉంటుందండి. చూడండి ఫినిషింగ్ కూడా M to double X L twelve sixty అండి ఎంఆర్పి.
M to double X L available.
సో మీకు after discount eleven thirty వస్తుంది.
Eleven thirty.
And kurtis ఏదైనా ఒకసారి చూడండి, కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ పింక్ కలర్ చున్నీ వేస్తే చాలా బాగుంటుంది మేడం.
ఫినిషింగ్ అండి మెయిన్ అండి. సో మనం మంచి ఫినిషింగ్ తీసుకెళ్తేనే లుక్ అనేది పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. మనం ఎంత ఫ్యాబ్రిక్ ఇచ్చినా కూడా ఫినిషింగ్ బాగుంటే ఇంకా అల్టిమేట్ ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు ఫినిషింగ్ బాగుంది, వర్క్ బాగుంది అండ్ బడ్జెట్ రేంజ్ లో కూడా ఉంది. లెవెన్ థర్టీ రూపీస్ లో అయిపోతుంది. చాలా ప్రిటీగా ఉంది టాప్ అయితే మాత్రం, దీని అయితే మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. Only eleven thirty M to double X L అండి.
సో నెక్స్ట్ అండి వెస్ట్రన్ టాప్. ఇది వెస్ట్రన్ టాప్ ఇన్సెస్ ఏంటంటే మనం రెగ్యులర్ గా ఫార్మల్ గా వేసుకెళ్ళలేము, కాలేజెస్ వేసుకెళ్తే దెబ్బలు పడతాయి. సో ఎక్కడికి వెళ్ళాలి, హ్యాపీగా ఫ్రెండ్స్ వెళ్ళినప్పుడు, ఫ్యామిలీస్ తో ఏదైనా స్పెండ్ చేసినప్పుడు కానీ, డిన్నర్స్కి వెళ్ళినప్పుడు, ఏదైనా పార్టీస్కి వెళ్ళినప్పుడు మెయిన్ బీచెస్ లో ఎక్కువ చూస్తున్నాం మేడం.
పిక్నిక్స్కి.
ఇలాంటి టాప్స్ పైన రీల్స్ మస్తు చేస్తున్నారు అందరూ కూడా.
అవును మేడం.
పిక్చర్ స్టైలిష్ గా అయితే ఉంటున్నాయంటే త్రీ బై ఫోర్ వస్తుంది.
ఇది త్రీ బై ఫోర్త్ వస్తుంది మేడం.
అండ్ మెయిన్ ఏంటంటే ఈ ఫ్లోరల్ అనేది బాగా హైలైట్ అవుతుంది మేడం ఈ ఫ్యాబ్రిక్ లో.
బెల్ట్
ప్యూర్ జార్జెట్ పైన క్రషింగ్ ఇచ్చాడండి విత్ ఇట్లా హిప్ బెల్ట్ కూడా ఉంటది మన దగ్గర.
ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది full.
Floral వచ్చేసింది. అండ్ ఇక్కడ చూడండి చిన్న చిన్న హైలైట్ పాయింట్ చూడండి, వీనెక్ ఇచ్చేసి వీనెక్ లో కూడా చూడండి ఎంత బాగా ఇవి ఎంత హైలైట్ చేశాడు కాంబినేషన్ అంతా. ఈ ఫ్లోరల్ కాంబినేషన్ తీసుకొని చాలా బాగుంది. అండ్ రేంజ్ చెప్తే ఖచ్చితంగా షాక్ అవుతారు మీరు. ఎయిట్ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి ఈ ప్రీమియం లో. దట్టు ఇంకా టెన్ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంటుంది మన శాంతి గారు ఇచ్చేది. Seven eight seven ninety five rupees మాత్రమేనండి.
Eight hundred seven ninety five
అండ్ స్లీవ్స్ ఒక్కసారి చూడాలి. ఈ స్లీవ్స్ ఏంటి మేడం ఎంత పిచ్చగా ఉన్నాయి, బుట్ట హ్యాండ్స్ చాలా బాగున్నాయి.
బుట్ట హ్యాండ్స్ ఇస్తాడు మేడం.
అండ్ ఎవ్రీథింగ్ మేడం మీ దగ్గర క్లాత్ దగ్గర నుంచి, క్వాలిటీ దగ్గర నుంచి, ప్యాటర్న్ దగ్గర నుంచి అన్ని బాగున్నాయి.
డిజైనర్ వేరు ఉంటుంది, ప్యాటర్న్ డిఫరెంట్ గా ఉంటుంది.
అవును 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 అన్ని బాగున్నాయి, చూడంగానే అర్థమైపోతుంది. సో బాగుందండి ఇది. సో వీటిలో రఫ్ యూజ్, అవును
రఫ్ యూజ్ కూడా మేడం క్లాత్ మీరు ఎంతైనా వాష్ చేయండి, ఏమీ కాదు క్లాత్ వాషబుల్.
ఒక్కసారి చూడండి. సో ఇంకెందుకు వెంటనే బుక్ చేసేసుకోండి. ప్రజెంట్ ఎం నుంచి టూ ఎక్స్ వరకు సైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ అండి ఆల్మోస్ట్ మీకు పేస్టల్ కలర్, క్లాసిక్ కలర్ అని చెప్పొచ్చు అనమాట. ఇక్కడ చూడండి మేడం, ఇదేంటి మేడం అటాచ్ ఇది jacket?
అవును madam, Attached coat model,
ఆహా ఓకే. సో ఇది అటాచ్డ్ కోట్ మోడల్ విత్ మొత్తం అంతా కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుందండి. సో మీకు షేప్ చూడండి ఇలా అయితే ఉంటుంది. సో ఇది కూడా మీకు ఏంటి మేడం ప్యాటర్న్ అనేది డిఫరెంట్ ఉంది ఇట్లా.
కల్లి మోడల్ వస్తుంది మేడం.
ఆహా ఇది ఫుల్ గోల్డ్ కాదు, కట్టు కాదు, మధ్యలో ఉంది, ఫ్లేర్ టైప్ లో ఉందన్నమాట.
ఫ్రిల్స్ వచ్చి త్రీ బై ఫోర్త్ వస్తుంది లెంత్ కూడా బాగుంటుంది. ఫార్టీ ఫోర్ లెంత్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది,
ఫుల్ హ్యాండ్స్ హ్యాండ్స్ దగ్గర కూడా చూడండి. మీకు మీకు ఎందుకు నేను మాటికి ఫినిషింగ్ ఫినిషింగ్ అని చెప్తున్నానంటే ఒక్కసారి చూడండి ఫ్యాబ్రిక్ లోపల స్టిచ్చింగ్ చూడండి, ఓవర్లాక్ కానీ ఎవ్రీథింగ్ అనేది నీట్ గా పర్ఫెక్ట్ గా ఉంటుందండి. సో వన్ మోర్ ఏంటంటే ఈ వర్క్ కూడా మనం ఇంత వర్క్ ఉన్న సీక్వెన్స్ థ్రెడ్ ఉంది కదా, సో మనం ఇట్లా చేయి ఇలా main three by four hands కి నేను నేను ఫేస్ చేస్తుంది మేడం. ఇక్కడ ఏదైనా వర్క్ వచ్చింది అనుకో, ఇలా అన్నా అనుకో వర్క్ అసలు ఎంత ఇరిటేట్ వస్తుందంటే పిచ్చ కోపం వస్తుంది.
గుచ్చుకున్నట్టు ఉంటుంది.
ఎంత డబ్బులు పెట్టుకున్నా అయితే తీసి పడేద్దాం ఫస్ట్ అనిపిస్తుంది. బట్ అస్సలు లేదు.
మా దగ్గర అలాంటి ప్రాబ్లమే ఉండదు.
ఆల్రెడీ మీ దగ్గర ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ కానీ ఇప్పుడు ఉన్న కస్టమర్స్ కి తెలుసు, బట్ మళ్ళీ ఎవరన్నా కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నారేమో అని వాళ్ళ కోసం నేను ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను తప్పితే లేకపోతే bhaamas గురించి చెప్పే అవసరమే లేదండి. సో రియల్లీ టెన్ ఇయర్స్ నుంచి కూడా బెస్ట్ కలెక్షన్ అయితే అందిస్తున్నారు. సో ప్రజెంట్ ఇప్పుడు ఇస్తున్న ఈ ప్రైస్ వచ్చేటప్పటికి మనకు fourteen ninety M R P, after discount మనకు థర్టీన్ సెవెంటీనా సార్, థర్టీన్ ఫార్టీకి అయితే వచ్చేస్తుందండి ఇది వచ్చేటప్పటికి. అగైన్ దీంట్లో కూడా మనకు ఎం నుంచి టూ ఎక్స్ వరకు ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మెజర్మెంట్స్ కూడా అండి, మనకి యాక్చువల్లీ ఈ సైజ్ ఏంటి మేడం, ఎక్సెల్.
ఎక్సెల్
ఎగ్జాక్ట్ గా మనం ఎక్సెల్ మెజర్మెంట్ ఏదైతే వస్తుందో ఫార్టీ టూ నెంబర్స్ చాలా మంది సైజ్ అడుగుతున్నారు madam, forty two forty four, forty four అంటే సైజ్ ఎంత అని ఫార్టీ టూ అండి సైజు, ఫార్టీ ఫోర్ వరకు సైజెస్, సైజ్ ప్రకారం అయితే ఫార్టీ ఫోర్ వరకు అవైలబిలిటీలోనే పక్కా మెజర్మెంట్స్ అయితే ఉంటుంది.
ఎక్సెల్ అంటే ఫార్టీ టూ మేడం.
సో మనం బుక్ చేసుకున్న తర్వాత అన్ సైజెస్ వస్తే ఏం చేయాలి ఏంటని చెప్పి టెన్షన్ అవుతుంది. ఎందుకంటే మనం బ్రాండ్ మేము మెయింటైన్ చేస్తున్నాం, ప్రీమియం మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఇలాంటి సమస్యలు మీకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉండవండి. సో నెక్స్ట్ అండి, అందరు అల్టిమేట్ ఇష్టమైంది ఈ మధ్య మేడం అంతా ఈ నిన్న చెప్పినట్లు మనము డీజే టిల్లు మూవీలో ఆమె వేసుకుంది కదా రాధిక. సో అలా బ్లాక్ లవర్స్ అయిపోయారు అందరూ కూడా.
అవును మేడం.
ఎప్పటి నుంచో బ్లాక్ అంటే ఇష్టం కానీ ఇంట్లో కొంచెం రిస్ట్రిక్షన్స్, బ్లాక్ వద్దు వద్దు అనేది. ఇప్పుడు ఆల్మోస్ట్ బాలీవుడ్ లో కూడా ట్రెండ్ అయిపోయింది కదా.
బ్లాక్ అందరూ ట్రై చేస్తున్నారు ఇవాళ
ఈవెన్ దో మన బాలీవుడ్ లో ఏ ఎలాంటి ఫంక్షన్, ఈవెన్ సైమా ఫంక్షన్ ఏ జరిగినా కూడా బ్లాక్ అందరూ బ్లాక్ ప్రిఫర్ చేస్తున్నారు.
కంపల్సరీ.
సో ఎందుకంటే అంత లుక్ ఉంటదండి, బ్లాక్ లో ఉంచే లుక్ అంత వేరే లెవెల్లో అయితే ఉంటుంది. సో ఒక్కసారి చూడండి ఈ ఈ టాప్ గురించి డెఫినెట్లీ మీకు చూపించాలి క్లారిటీగా. బోట్ నెక్ అండి, విత్ సీక్వెన్సీ వర్క్ వచ్చేసి బోట్ నెక్ ఎంత చక్కగా ఉందో చూడండి. అండ్ ఇక్కడ ఏంటి మేడం ఇది స్పెషల్ గా ఇచ్చారు ఏదో చూడండి,
ఇది ట్రాన్స్పరెన్సీ ఇచ్చాడు మేడం, లైట్ గా కింద నుంచి లైనింగ్ ఇచ్చాడు.
సూపర్. ఇక్కడ చూడండి, ఇక్కడ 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 మనకి ఏదైతే ఇంతకుముందు ప్రీవియస్లీ ఇట్లాంటి వాటి చోట నెట్ వచ్చేది అనమాట.
అవును మేడం.
సో మన అలా కాకుండా ఫ్యాబ్రిక్ తోనే ఇలా ఇచ్చాడండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి చూడండి, నేను ఇక్కడ హ్యాండ్స్ పెట్టాను, ఇట్లా చూస్తుంటే ఎంత చక్కగా కనిపిస్తుంది. సో మనం వేసుకుంటే లుక్ అనేది చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది. బ్లాక్ పైన మనకి ఈ విధంగా sequence work and again thread work, embroidery work అయితే చేస్తారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్రీమియం ప్రీమియం జార్జెట్ అండి ఇది. సో ఒక్కసారి చూడండి, స్లీవ్స్ కూడా వితౌట్ లైనింగ్ అనమాట, లైట్ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఆల్మోస్ట్ పార్టీ వేర్ మేడం ఇది, కంప్లీట్ గా పార్టీ వేర్ గా డిజైన్ చేసేయచ్చు అనమాట.
అవును మేడం. క్లాత్ కూడా రఫ్ యూజ్ మీకు.
రఫ్ యూజ్. ఒక్కసారి చూడండి, ఈవెన్ ఇక్కడ ఇదంతా చూడండి మేడం, వర్క్ బాగా ఇచ్చారు మేడం వర్క్.
వాషింగ్ మిషన్ కూడా వేసుకోవచ్చు ఈవెన్.
సో డిఫరెంట్ ఉన్నాయి మేడం పీసెస్ అన్ని మొత్తానికి విత్ లైనింగ్ అయితే వస్తుందండి.
అవును మేడం.
అండ్ ఈ టాప్ వచ్చేటప్పటికి మన దగ్గర ఎం నుంచి డబుల్ ఎక్స్ అంటే again fourteen fifty M R P, after discount మీకు ట్వెల్వ్ నైన్టీ ఫైవ్ రూపీస్ వస్తుంది. సో నీకు కొంచెం టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, వైన్ కలర్ ఒకటి, బ్లాక్ కలర్, రెండు కలర్ కూడా సూపర్ సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. సో వైన్ లో కూడా చాలా బాగుందండి. సో ఈ టైప్ ఆఫ్ ట్రాన్స్పరెన్సీ ఉన్నప్పుడు డెఫినెట్లీ డార్క్ కలర్స్ బాగుంటాయి కదా మేడం, మంచిగా కనిపిస్తాయి.
అవును మేడం.
ఇట్లా ఇలా పెట్టినప్పుడు ఇలా జస్ట్ ఇలాగా ఇలా చూడండి, ఇలా ఎంత బాగా ఇక్కడ ఈ పార్ట్ అనేది నీట్ గా ఉంటది, చాలా అంటే ప్రిటీగా ఉంటదండి. సో రెగ్యులర్ గా ఇప్పుడు ఒకే రోజు ఒకే టాప్ వేసుకోవచ్చు కదా, మన పార్టీ వేర్కి ఒక డ్రెస్, రెగ్యులర్ వేర్కి ఒక డ్రెస్, సంథింగ్ స్పెషల్ ఎవరైనా కలవడానికి వెళ్ళినప్పుడు ఒక డ్రెస్, ఇలాంటి డ్రెస్సెస్ ఎందుకు డిజైన్ చేశానంటే సో మన లుక్ ని మనము డెఫినెట్లీ కంప్లీట్ గా డిఫరెంట్ గా చూపించుకోవడానికి, అలాగే లుక్ బాగుంటేనే ఈ రోజు ఒకలాగా ఇంకొక రోజు ఇంకొకలాగా ఉంటేనే మన పని కూడా మంచిగా కాన్ఫిడెంట్ గా జరుగుతుందండి. సో ఇది అనమాట. సో దీంట్లో వచ్చేసి ప్రైస్ కూడా చెప్పేసాను నేను, twelve ninety five rupees, M నుంచి టూ ఎక్స్ఎల్ టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో నెక్స్ట్ కుర్తీ అండి, ఇందాక మన శాంతి గారు వేర్ చేసింది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది చూడడానికి ఇంత సింపుల్ గా ఉంది మేడం. అంటే ఇలా ఇలా చూస్తుంటే వన్స్ వేర్ చేస్తే ఆ లుక్ ఎలా వచ్చిందో ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. శాంతి గారిని ఒకసారి చూడండి ఒకసారి. సో దీంట్లో మీకు ఎం నుంచి టూ ఎక్స్ఎల్ వరకు అయితే ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ అడ్జస్ట్మెంట్స్ కూడా నీట్ గా మనం థ్రెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే ఫినిషింగ్ అంటే ఫిట్టింగ్ ఫిట్టింగ్ బాగుంది.
సైడ్ కూడా ఇట్లా వస్తుంది మేడం.
బాగుంది ఫ్యాబ్రిక్ ఇది మేడం కంఫర్ట్ గా చాలా బాగుంది.
సైడ్ షార్ట్ వస్తుంది, ఫ్రంట్ లాంగ్ వస్తుంది. ఆ, చాలా కంఫర్ట్ ఉంటుంది.
సో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనేది సో ఆల్మోస్ట్ ఒక టైప్ ఆఫ్ చినాన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది, బట్ కాదు, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇది. సో సూపర్ అయితే ఉంది. సో ఫైనలీ లుక్ చూసారు కదండి, మీకు రియల్ గా కూడా చూపించాను. సో వన్ మోర్ ఏంటంటే ఈ ప్రిటీ గవ్వలు భలే ఉన్నాయండి, చాలా మంచిగా ఉన్నాయి. ఎం నుంచి టూ ఎక్స్ఎల్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఎంఆర్పి ఎయిటీన్ నైన్టీ అండి. Imported fabric sixteen ninety five rupees వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. సో నెక్స్ట్ అన్న ఇది వచ్చేసి మీకు మొత్తం ఫ్రమ్ ఇక్కడ నుంచి వచ్చేస్తుంది మేము డిజైన్ మొత్తం అంతా కూడా boat neck style, collar neck, చిన్న చైనా కాలర్ నెక్ అంటే ఆ టైప్ లో.
Boat neck, collar neck,
సో లెనిన్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం ఇది చూస్తే డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు. అగైన్ డిజిటల్ ప్రింట్ ఇచ్చి ఈ విధంగా థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేశారండి మొత్తం అంతా కూడా వైట్ థ్రెడ్ వర్క్ తో చాలా బాగుంది. ఫ్రమ్ ఇక్కడ నుంచి కూడా బటన్స్ తీసుకొచ్చేసారు అనమాట, లెంతీ ఫ్రాక్ స్టైల్లో అనమాట. ఇలాగా ఈ విధంగా ఏ లైన్ కట్ అండి ఇది, ఏ లైన్ కట్ లో line cut, sorry A line cut అండి, ఇలా అయితే వచ్చేసింది.
line cut,
సో ఎంత madam ఇది?
hands
ఫోర్టీన్ ఫార్టీ అండి, ఇది twelve ninety five లోకి వచ్చేస్తుంది.
twelve ninety five,
హ్యాండ్స్ మేడం, హ్యాండ్స్ కూడా మనకు డిఫరెంట్ గా త్రీ బై ఫోర్ ఒక షర్ట్ వెస్ట్రన్ స్టైల్లో వచ్చినట్టు ఇచ్చాడు అనమాట, ఇలా ఇచ్చాడు అండి.
three by fourth వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇట్లా డిఫరెంట్
ఫ్యాబ్రిక్ మేడం మెయిన్ డిజైన్స్ ఇవన్నీ నాకు కనపడట్లే, ఓన్లీ ఫ్యాబ్రిక్ నాకు ఎంత చక్కగా అనిపిస్తుంది అంటే ఒక్కసారి చూడండి, ఒకసారి చాలా కంఫర్ట్ ఉంటుంది ఇది.
కంఫర్టబుల్ ఉంటుంది మేడం, బాగా.
అండ్ స్టైల్ గా కూడా ఉంటుంది మేడం ఇది డ్రెస్ కూడా. సో ఇది వచ్చేసి మనకు nineteen thirty twelve ninety five rupees అండి.
Nine twelve ninety five.
ఎం నుంచి టూ ఎక్స్లు ఉన్నాయి. సేమ్ సేమ్ కలర్ ఉందండి, ఇందులో కలర్ చార్ట్ లేదు, సేమ్ పీస్ ఉంది. బట్ ఇది కూడా సూపర్ ఉంది, అలైన్ కట్ లో వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో గైస్ నెక్స్ట్ అండి చందేరి సిల్క్ లో హెవీ వర్క్ అండి, పార్టీ వేర్ కుర్తీ అనమాట ఇది. సో చందేరి కుర్తా చూస్తున్నారు కదా. సో మీరు ఇంకొక విషయం ఏంటంటే కుర్తీ కొన్న తర్వాత మళ్ళీ దుప్పటాకి ఎక్కడ వెళ్ళాలి, లెగిన్కి ఎక్కడ వెళ్ళాలి అంటే ఆల్మోస్ట్ అన్ని కూడా కలర్స్ మన దగ్గర అవైలబిలిటీలో. ఏ బ్రాండ్ మేడం?
ప్రిస్మా కంపెనీ ఉంటుంది మేడం మన దగ్గర. ప్రిస్మా బ్రాండ్ లో M to double X L, three X L కూడా ఉంటుంది. యాంకిల్ ఉంటుంది, ఫుల్ ఉంటుంది, ఎనీ కలర్ available, ప్రతి కలర్ అవైలబుల్ ఉంటుంది.
ఫుల్ ఎంత కలర్ చార్ట్ available, మొత్తం అన్ని కలర్స్ అవైలబిలిటీ. సూపర్ దుప్పటా నేను లాస్ట్ ప్రీవియస్ లోనే చూసాను కాబట్టి నాకు అర్థమైపోయింది ఏ రేంజ్ లో ఉన్నాయండి. ఇది చాలా బాగున్నాయి.
లెగ్గింగ్స్ ఉంటాయి, జెగ్గింగ్స్ ఉంటాయి, ఓన్లీ మనకి ప్లాజోస్ కూడా దొరుకుతుంది.
ఓకే
ప్రిస్మా బ్రాండ్ లో ప్రతి ఒక్కటి దొరుకుతుంది మేడం.
ఓకే ఇక్కడ చూడండి, ఈ ఈ కుర్తీ వచ్చేటప్పటికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట మీరు చూస్తున్నది. సో మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అండి, మొత్తం all over work, party wear అనమాట ఇదంతా కూడా. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఎంత సాఫ్ట్. చందేరి అంటే మేడం నేను ఫస్ట్ నేను ప్రిఫర్ చేసేదాన్ని కాదు, స్టిఫ్ వస్తుంది, ఫినిషింగ్ బాగుండదు, కంఫర్ట్ ఉండదని.
స్టిఫ్ ఐటమ్ వస్తుంది అనుకుంటారు, విత్ లైనింగ్స్.
బట్ ఎంత స్మూత్ ఉంది మేడం, ఇది చాలా స్మూత్ ఉంది. అంటే మనం తెలియని ప్రపంచం మనం తెలుసుకోవాల్సింది ఫ్యాబ్రిక్ లో చాలా ఉంది అనిపించింది నాకైతే మొత్తం.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మేడం. మెయిన్ మన దగ్గర ఫ్యాబ్రిక్.
ఓకే, సో ఇది వచ్చేసి థర్టీన్ సిక్స్టీ అండి, టెన్ పర్సెంట్ ఆఫ్ అయితే వస్తుంది మనకైతే. సో ఇందులో మీకు ఇందాక టూ ఎక్స్ఎల్ టూ సైజ్ చూపించాను కాబట్టి ఎం నుంచి ఎల్ ఎక్స్ఎల్ ఇవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అండి లెనిన్ ఫ్యాబ్రిక్ లోను అగైన్ మనకి వైట్ థ్రెడ్ తో వర్క్ అనమాట. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే శాంతిగా మేము చెప్పాలి, ఇది చూసాక నాకు బాగా అంటే ఈ టైప్ లో కూడా మనం ఇలా డిజైన్ చేయవచ్చా, సో ఇలాంటి క్రియేటివిటీ నిజంగానే. సో ఒక్కసారి చూడండి స్లీవ్, ఒక్కసారి చూడండి ఒకసారి
బెల్ హ్యాండ్స్ వస్తుంది మేడం. బెల్ హ్యాండ్స్ కి బుట్ట చేయి వస్తుంది.
స్లైట్ బుట్ట, అది కూడా మరి హెవీ బుట్ట కాకుండా లైట్ బుట్ట ఇచ్చేసి మొత్తం స్లీవ్
అవును లైట్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది మేడం. వేసుకున్నప్పుడు చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
సూపర్ అండి. అండ్ వన్ మోర్ ఏంటంటే ఇది అలైన్ కటింగ్ అండి. మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది బటన్స్ అనేది. సూపర్ సూపర్ ప్రిటీగా ఉంది. కలర్ కూడా క్లాసిక్ కలర్ ఇది.
ప్యాటర్న్ చాలా డిఫరెంట్ ఉంటుంది.
బడ్జెట్ రేంజ్ కూడా ఉంది. ఎంఆర్పి అండి ట్రిపుల్ నైన్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఎయిట్ డబల్ నైన్ లో వస్తుంది. సో ఎం నుంచి టూ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉన్న ఈ సైజ్ లైక్ ఈ ప్యాటర్న్ కానీ ఈ కలర్ కానీ మిస్ చేయదు. ఇది కూడా చాలా ప్రిటీగా కనిపిస్తుంది. ట్రస్ట్ మీ, ఇది వేసుకున్న తర్వాత కూడా కావాలంటే మీరు నాకు కామెంట్లు పెట్టచ్చు ఎలా ఉంది ఏంటనేది. సో నెక్స్ట్ వచ్చేసి మంచి రెడ్ లో చూద్దాం అబ్బాయి. ఇంకా రెడ్ రెడ్ రెడ్. సో ఏంటి మేడం మొత్తం ఫ్యాబ్రిక్ ఏంటి మేడం ఇది? ఇది డిఫరెంట్ ఉంది,
Muslin silk madam.
Muslin బా చాలా బాగుంది. బడ్జెట్ లో కూడా madam nine ninety five only ఇది.
అవును మేడం, with mirror work వస్తుంది అంతా.
Wow,
రియల్ మిర్రర్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది సైజ్ అదే పనిగా మనం డబుల్ ఎక్స్ఎల్ ఓపెన్ చేసినాం.
డబుల్ ఎక్స్ఎల్. ఇది స్లీవ్స్ అటాచ్ చేసుకోవచ్చు అండి. మన దగ్గర స్లీవ్స్ లోపల ఉన్నాయి ఇక్కడ.
కొంతమందికి షార్ట్ కావాలనిపిస్తుంది, కొంతమందికి లాంగ్ కావాలని ఉంటుంది. స్లీవ్స్ మనకి ఎట్లా కావాలంటే అట్లా అటాచ్ చేసుకోవచ్చు.
అటాచ్ చేసి ఆల్టరేషన్ మన దగ్గరే ఉంది కాబట్టి మినిమల్ చార్జెస్ తో నీట్ గా మీకు చక్కగా చేయిస్తారండి. సో ఈ విధంగా మీకు కుర్తీ అంతా కూడా అక్కడక్కడ మనకి ఇక్కడ మిర్రర్స్ అయితే హైలైట్ చేశారండి. మంచి రెడ్ అండి ఇది. రెడ్ అంటే రెడ్ సెన్స్ కాదు, something different colour combination.
Apple red వస్తుంది.
Apple red ఇలా చూడండి మొత్తం ఈ టైప్ లో వస్తుందండి. చాలా బాగుంది. నైన్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి ఇది ప్రజెంట్ వచ్చేటప్పటికి. అండ్ అగైన్ ఇది కూడా మనకు ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్ లో వచ్చేస్తుందండి. ఎలాగో రెడ్ కలర్ స్టార్ట్ చేసాం కాబట్టి రెడ్ లో ఉన్న బెస్ట్ కలెక్షన్ మేము తీసుకొచ్చేస్తామండి. విత్ జార్జెట్ లో లైట్ గా క్రష్ వచ్చేస్తుంది అనమాట. ఇవి యాక్చువల్లీ వీళ్ళ దగ్గర బాగా ట్రెండింగ్ అయిన కలెక్షన్. ట్రెండింగ్ అయిన కలెక్షన్ అయినప్పటికీ కూడా ఈ ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ వచ్చాయండి. ఫ్యాబ్రిక్ ఒకటే బట్ ప్యాటర్న్స్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ వచ్చాయి. ఇక్కడ మిర్రర్ వర్క్ ఉంది, ఇంత వర్క్ ఉంది, నేను ఇలా చేయి ఇలా అంటున్నాను, నాకు ఎక్కడ కూడా ఏమి కూడా హామ్ లేదు.
Washable madam, main washable.
washable చాలా బాగుంది madam. So budget range కూడా అండి ఇది thousand ninety five rupees, nine ninety five లో వచ్చేస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి మీకు two colours and two చిన్న designs వేరే మేడం.
Two designs
కలర్ కూడా స్లైట్ డిఫరెంట్ ఉంది, లైట్ డిఫరెన్స్ వచ్చింది కలర్ లో.
లైట్ గా డిఫరెంట్.
సో మేడం ఇంత మంచి కలర్ ఇలాంటి డిజైన్స్ చూసినప్పుడు వీటికి పర్ఫెక్ట్ దుప్పటగా మనం సెట్ అయిందంటే మాత్రం అల్టిమేట్ లుక్ వస్తుంది.
దుపట్టాస్ లో మన దగ్గర మంచి డిఫరెంట్ ఐటమ్ ఉంటుందండి. వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఫిఫ్టీ నుంచి మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా దుపట్టాస్ అవైలబుల్ ఉంటుంది.
ఒక్కసారి మన వాళ్ళకి చూపిద్దాము, ఒక ఒక ఐడియా వస్తుంది. ఒక్కసారి దీన్ని పేరప్ చేద్దామా ఒకసారి?
రేంజ్ వైజ్ లో
సో ఎందుకంటే ఇంత చక్కటి వర్క్ వచ్చినప్పుడు మనం దీనికి ఎక్కువ హెవీగా ఉన్న దుప్పటా పేరప్ చేస్తే మాత్రం లుక్ అయితే నిజంగానే మీరు ఊహించిన విధంగా ఈ విధంగా లుక్ తీసుకోవచ్చు. వావ్ వావ్, ఒక్కసారి చూడండి ఇలా.
ప్రైస్ వచ్చేసి two ninety nine madam dupatta.
ఈ dupatta only two ninety nine.
Full thread work వస్తుందండి.
Thread work ఎంత గ్రాండ్ ఉంది మేడం అసలు దుప్పటా. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంది.
మీ దుపట్టా ఏంటంటే టాప్ లుక్కే మారిపోయింది చూడండి, ఫుల్ హెవీ లుక్ వచ్చేసింది.
అవును ఓకే చూడండి ఈ విధంగా మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఈవెన్ దో మీరు ఆన్లైన్ చేసినప్పటికీ కూడా సో ఇక్కడ పిల్లలు మీకు మంచిగా సజెస్ట్ చేస్తారు. సో మీరు కుర్తీ సెలెక్ట్ చేస్తే మాకు దుప్పటా అండ్ లెగిన్ కూడా సెలెక్ట్ చేసి పంపిండి అమ్మా అంటే మీకు పర్ఫెక్ట్ సైజ్ చెప్తే చేసి పంపిస్తారు అన్నట్లు. ఇంకా కాకపోతే కొంచెం టైం ఇచ్చి ఆరామ్సే వాట్సాప్ లో మెసేజెస్ చేయండి. సో ఇది వచ్చేసి మీకు టాప్ వచ్చేసి నైన్ నైన్టీ ఫైవ్, దుప్పటా వచ్చేసి only two ninety nine rupees లో వచ్చేస్తుందండి. సో ప్రజెంట్ ఈ రెడ్ లో ఉన్న అల్టిమేట్ కలెక్షన్ ఇవైతే మీకు వందల్లో సేల్ అయ్యాయి, బట్ డిజైన్స్ మారుతాయి, అదొకటి అబ్జర్వ్ చేయండి. సో నెక్స్ట్ అండి సైజెస్ చెప్పాను ఎం నుంచి టూ ఎక్స్. సో నెక్స్ట్ అండి సో ఇంకా ప్రీమియంకి వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ ఇంకా పార్టీ వేర్ లేదు, డిఫరెంట్ రేంజ్ అన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా నేను ఇ- ఇదివరకు ఏదైతే చూపించానో సింపుల్ పార్టీ వేర్ గోయింగ్ కి, ఇలాంటి అవుటింగ్ పర్పస్ కి బాగుంటాయి. సో ఇంకా ప్రీమియం లోకి వెళ్ళిపోతాయి. సో bhaamas లో ప్రీమియం లేవా అండి అనే వాళ్ళకి ఇది ఇది ఒక ఆన్సర్ అని ఆన్సర్ అని చెప్పలేను కానీ జస్ట్ ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా సో ఒక్కసారి చూడండి, ప్రీమియం మస్లిన్ ఫ్యాబ్రిక్ లో ఉండి, సో చిన్న నెక్ ఇచ్చేసి చిన్నగా బటన్ ఇచ్చేసి ఈ విధంగా ఒక లుక్ తీసుకొచ్చారనమాట. అండ్ కటింగ్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంది మేడం. మొత్తం ఫ్రిల్స్, ఇక్కడ ఒక ఫ్రిల్, ఇక్కడ ఒక ఫ్రిల్, ఒక లాంగ్ ఫ్రాక్ స్టైల్లో డిజైన్ చేశారు. ఇది Mini frock style.
Mini frock.
Price వచ్చేసి eighteen ninety, after discount sixteen ninety five rupees వస్తుందండి. టూ ఎక్స్ వరకు దీంట్లో కూడా సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఒక్కసారి మీరు పెట్టుకొని చూడండి మేడం, ఎంత రిచ్ లుక్ ఉందో. మీకైతే పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. వావ్, చూడండి ఎంత లుక్ ఉందో, పిచ్చగా ఉందండి. I mean దీంట్లో లెగిన్ కూడా అవసరం లేదు మేడం. యాంకిల్ లెంత్ వేసామంటే ఇంకా చాలా బాగుంటుంది ఇది.
లెగ్గిన్ అవసరం ఉండదు.
సో ఫుల్ బాగుందండి. So sixteen ninety five rupees after discount, two X L up to two X L sizes అవైలబిలిటీలో ఉంది. టూ ఎక్స్ఎల్ అంటే ఫార్టీ ఫోర్ నెంబర్ వరకు ఉందండి. థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ ఫోర్ నెంబర్ వరకు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇకపోతే కంప్లీట్ గా party wear and outing purpose కోసం అండి. అవుటింగ్ పర్పస్ కోసం మంచిగా పిక్చర్ స్టైల్ గా ఉంటుంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో. సో నేను కొంచెం దగ్గర రండి, ఇది కంపల్సరీ మన వాళ్ళకి చూపించాలి. కాలర్ నెక్ వచ్చింది, కాలర్ నెక్ వచ్చింది సరే మేడం, ఇదేంటి మేడం ఇవన్నీ కాలర్ నెక్ వచ్చింది బాగానే ఉంది, మధ్యలో వీళ్ళు ఏంటి మేడం స్పెషల్ ఎఫెక్ట్స్ మాకు అన్ని. <laughs> వర్క్ చూడండి ఒకసారి ఎంత బాగుందో, ప్రిటీగా చాలా బాగుందండి.
Different
కంప్లీట్ పార్టీ డిఫరెంట్ లుక్ అయితే ఉంటది, విత్ హిప్ బెల్ట్ అయితే వస్తుంది అనమాట. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి కంప్లీట్ గా ఫ్లోరల్. ఇదంతా ఈ వర్క్ ఈ ప్యాటర్న్ ఒకటైతే దీనికి వచ్చిన ఇది చూడాలండి ఎంత బాగుందో చూడండి, అసలు పిచ్చగా ఉందండి. ఇలా చూడండి, ఇలా వేసేసుకోవచ్చు.
hand bags,
హ్యాండ్ బ్యాగ్ అనమాట, లైక్ ఒక స్లింగ్ బ్యాగ్ టైప్ లో చిన్నగా వచ్చింది. సో వ్యాలెట్ పెట్టేసి, సో ఇది వచ్చేసి మనకు sixty sorry seventeen ninety five rupees అండి ఆఫ్టర్ డిస్కౌంట్ అనమాట. ప్రజెంట్ వచ్చేసి వన్ నైన్ నైన్ జీరో ఉంది, డిస్కౌంట్ పోయి సెవెంటీన్ నైన్టీ ఫైవ్ వస్తుంది. ఇది కూడా చాలా ప్రిటీగా ఉంది, long length లో వస్తుంది.
unique design madam.
And
Hands కూడా ఇట్లా బుట్ట చేయి వస్తుంది, ఇక్కడ స్టిఫ్నెస్ వస్తుంది.
and more over madam, ఈ టాప్స్ ఇలా చూడడం కంటే వన్స్ వేర్ చేస్తే హైలైట్ గా ఉంటుంది. మన దగ్గర ట్రయల్ రూమ్స్ అన్ని కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చిన కస్టమర్ ఆరామ్స్ ఒక పది టాప్స్ సెలెక్ట్ చేసుకుని ఆరాంగా మీకు నచ్చిన ట్రయల్ చేసేసి పిక్ చేసుకుని వెళ్ళండి. ఎందుకంటే మీ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఇక్కడ సెవెంటీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ లో అదిరిపోయే డ్రెస్ అండి, ఇది మిస్ చేసుకోవద్దు. దీంట్లో కూడా కలర్ చార్ట్ సారీ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఎం నుంచి టూ ఎక్స్ఎల్ వరకు. సో నెక్స్ట్ అండి అగైన్ పార్టీ వేర్ అండి. సాఫ్ట్ టిష్యూ పైన మనకు కంప్లీట్ గా ఇది ఉంది, హ్యాండ్ మేడ్ వర్క్ అన్నమాట ఇదంతా కూడా. సో మీకు అగైన్ దీనిపైన లైనింగ్ వస్తుంది కాబట్టి మీకు స్కిన్ కి ఎలాంటి హామ్ ఉండదు. అండ్ మోర్ థింగ్ ఏంటంటే మొత్తం చూడండి ఒక్కసారి ఎంత హెవీగా వర్క్ వచ్చేస్తుందో, హ్యాండ్ మేడ్ వచ్చింది అనమాట ఇదంతా కంప్లీట్ గా పార్టీ వేర్ టిష్యూ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా చూడండి, స్ట్రైట్ కట్ తో వచ్చేసింది, రిచ్ లుక్ ఉంటుంది.
ఫుల్ రిచ్ లుక్ ఉంటుంది మేడం వేసుకున్నాం.
మెయిన్ ఈ వర్క్ మేడం సింపుల్ గా మేము ఇందాక చెప్పినట్లు దుప్పటా హైలైట్ గా పిక్ చేసుకుంటే బాగుంటది.
క్లాత్ కూడా బాగుంటుంది మేడం, షైనీ ఫ్యాబ్రిక్.
సో దీంట్లో మనకు ఇప్పుడు మీరు చూస్తున్న సైజ్ ఎం సైజ్ అండి, అప్ టు టూ ఎక్స్ వరకు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మీన్స్ థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ ఫోర్ నెంబర్ వచ్చేటప్పటికి ఇలా ఉంటదండి. చూడండి ఇంత రిచ్ లుక్ ఉంది చూడండి. ఇంకా దుప్పటా వేస్తే ఇంకా అదిరిపోతుంది. థర్టీన్ సిక్స్టీ అండి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేటప్పటికి ఎంత madam? Twelve
Twelve thirty.
Twelve thirty rupees అండి, ఓన్లీ ట్వెల్వ్ థర్టీ రూపీస్ లో వచ్చేస్తుందండి ఇది. సో క్లాత్ చాలా బాగుందండి. లాస్ట్ టైం మనము టిష్యూలో త్రీ త్రీ పీసెస్ సెట్ చూపించాము అలాంటి ఫ్యాబ్రిక్, బట్ ఇది ఇంకా కొద్దిగా I think shiny ఉంది మేడం, చెప్పాల్సిందే ఖచ్చితంగా.
అవును,
ఆ బడ్జెట్ కి అది సూపర్, ఈ బడ్జెట్ కి ఇది డబల్ సూపర్ అన్నట్లు. ఇంకా స్మూత్ ఉంది, షైనీ ఉంది అనమాట.
క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది.
Party wear హ్యాండ్స్.
Three by fourth hands వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి
సో ఇలా ఉందండి. So thirteen
sixty.
thirteen sixty M R P, after discount twelve thirty అండి. సో నెక్స్ట్ అండి, సో ఫస్ట్ ప్రైస్ చెప్దాం మేడం. ఇది చూడంగానే నచ్చుతుంది, ఫస్ట్ ప్రైస్ చూస్తే ఇంకా డబుల్ టైం నచ్చుతుంది. Eight ninety nine M R P, present ఇప్పుడు సెవెన్ నైన్టీ నైన్కి వచ్చేస్తుంది మీకు. ఒక్కసారి చూడండి, అలైన్ కటింగ్. అది మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ మేడం. ఇదేం ఫ్యాబ్రిక్ మేడం?
చాలా హెవీ ఉంటుంది మేడం.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ మేడం ఇది ఎంత కూడా.
అవును, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్,
ఒక్కసారి స- చూడండి ఎంత ఉందో అసలు, ఎంత వెయిట్ ఉంది. అండ్ వన్ మోర్ థింగ్ అంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా రిచ్ లుక్ ఉంది అండ్ డిజైన్ కూడా మస్తు ఉంది. ఇక్కడ నుంచి అలైన్ కటింగ్ కాబట్టి ఇంత మంచిగా బటన్స్ వచ్చేసాయి.
unique design madam.
సో వన్ మోర్ ఏంటంటే మేడం, ఇది వెస్ట్రన్ స్టైల్లో యూస్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ మన కుర్తీ స్టైల్లో కూడా యూస్ చేయొచ్చు అనమాట. సో ఈ టైప్ లో వస్తుంది. Only rough use, only seven ninety nine rupees మాత్రమేనండి.
Rough use చేసుకోవచ్చు బాగా.
వన్ మోర్ థింగ్ ఏంటంటే సైజెస్ కూడా టూ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా హైలైట్ పీస్, మిస్ చేసుకోవద్దు. So next last piece. So last piece ఇది ఎందుకు చూపిస్తున్నాము అంటే దీనికి ఒక స్పెషాలిటీ ఉంది, చెప్తారు శాంతి గారు చెప్తారు. మేడం చెప్పండి మేడం, స్పెషల్ అంటే మీ దగ్గర ఉందని స్పెషాలిటీ అనుకోవద్దండి మళ్ళీ. సో
ఇది unique design madam, geometrical design అంటారు దీన్ని. డిఫరెంట్ గా ఉంటుంది. ప్యాటర్న్ చూసే కంటే వేసుకుంటే చాలా బాగుంటుంది.
వేసుకుంటే బాగుంటది.
చందేరి సిల్క్ వస్తుంది, సీక్వెన్సీ వర్క్ వస్తుంది.
సో జామెట్రికల్ పైన అగైన్ సీక్వెన్స్ తో ఇలా ఇచ్చి హైలైట్ చేస్తాడు అనమాట సేమ్ ప్యాటర్న్ లో.
Design unique design madam.
Okay, twelve sixty అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ అగైన్ మనకు వచ్చేసి లెవెన్ థర్టీ రూపీస్ అలా వస్తుంది. సో మీకు చూసుకుంటే ఇలా అయితే వచ్చేసింది. స్లీవ్స్ ఉన్నాయి, అటాచ్ చేసుకోవాలి.
Three by fourth వస్తుంది మేడం.
అండ్ మీ దగ్గర బ్యాక్ సైడ్ కూడా సేమ్ జామెట్రికల్ వచ్చేసింది.
అవును మేడం, చందేరి సిల్క్ మీద ఇలా థ్రెడ్స్ కూడా సైడ్ ఇస్తాడు.
ఓ సూపర్ అండి, చాలా బాగున్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ కోసం ఇచ్చాడు అట్లా.
ఓకే, చాలా బాగుంది అది. సో గైస్ అన్ని కూడా నేను ఒక్కటే నన్ను చెప్పాలనుకున్నాను, లాస్ట్ ఫినిషింగ్ హడావడి వద్దు మనకు, క్లాసీగా ప్రీమియం గా ఒక మంచి హుందాతనంగా మనకు డ్రెస్సెస్ కావాలి. ఈవెన్ శారీస్ లో మనం ఎలాంటి లుక్ అయితే క్రియేట్ చేస్తున్నామో భామాస్ దగ్గర నుంచి, మోర్ ఓవర్ డ్రెస్సెస్ కానీ kurties లో కూడా మీరు అలాంటి లుక్ క్రియేట్ చేసుకోవచ్చు. దట్టు కూడా మీ వ్యాలెట్ లో ఏ డబ్బులు అయితే ఉందో ఆ డబ్బులు మాత్రం ఖర్చు పెట్టి, సో ఎక్కువ మళ్ళీ మీ ఇంట్లో ఎవరితో పోట్లాడే కూడా అవసరం ఉండదు. సో బట్ ఆల్మోస్ట్ మేడం ఇప్పుడు అన్ని eight hundred nine hundred seven hundred thousand rupees లో పార్టీ వేర్ అంటే సో ఇబ్బంది లేదు, అది చేసేసుకోవచ్చు.
డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ కూడా.
అండ్ డైలీ వేర్ లో కూడా మన దగ్గర kurties అవైలబిలిటీలో ఉన్నాయి లివా ఫ్యాబ్రిక్ లో. ఇంకా ఎప్పుడు కూడా సెట్స్ వస్తూనే ఉంటాయి. సో నేను చెప్తున్నాను కదా మొదట్లో zero point zero one percent మాత్రమే చూపించాను అని చెప్పేసి మీకు గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా కుర్తీ సెక్షనే. సో ఐటమ్ అంతా చూడాలంటే నేను ఒక్క వీడియోలో నా వల్ల కాదు, శాంతి గారు కూడా పాపం ఇంతకంటే సపోర్ట్ చేసి బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఒక మేడం కూడా కష్టమైపోతుంది. ఒకసారి మీరు రండి, వచ్చాక మీకు వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంది కాబట్టి మీరు పిక్ చేసుకొని మీ టేస్ట్ తగిన విధంగా మీరు పిక్ చేసుకొని వెళ్ళొచ్చు. అండ్ ఆన్లైన్ వాళ్ళు కూడా అండి, మీరు అప్డేట్స్ ఇంకా నేను ఎప్పుడు వారానికి ఒకసారి వచ్చి అలా వస్తుంటాను. డైలీ అప్డేట్స్ కావాలనుకున్నట్లయితే ఇన్స్టాగ్రామ్ అలాగే యూట్యూబ్ అయితే ఉంటుంది భామాస్ వాళ్ళది, డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. అప్పుడప్పుడు ఇంకా స్టాక్ రావడం శాంతి గారు మీకు ఎట్లా అట్లా మీకు ఇన్స్టాలో, యూట్యూబ్ లోని ఎలాగైనా అప్డేట్ ఇచ్చేస్తారు, మీరు చక్కగా చూసేయచ్చు అన్నట్లు ఇంకా. సో ఇదండి ఇవాళ మా వీడియో భామాస్ నుంచి. మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఎలా ఉన్నాయి కలెక్షన్ ఏంటనే కామెంట్ లో మెన్షన్ చేయండి. మీ కామెంట్స్ ప్రతిదీ ఇంపార్టెంట్ మాకు అండ్ మంచి బూస్టప్ కూడా మాకు. Thank you so much guys. మనకి ఇంట్రెస్ట్ ఉంది, మళ్ళీ కలుస్తాం. Thank you శాంతి గారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు ఎవ్రీ టైం కూడా. Thank you అండి. Bye bye guys.
Bye bye.